హాయ్ అండి, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి మేము మేకపోతులకి మందులు పెడుతున్నాము, బలం మందులు. ఏమేం మందులు పెడతాము, ఏంటి, ఎలా ప్రాసెస్ అనేది నేను చూపిస్తా ఇప్పుడు.
ఇక్కడ నేను చూపించే మందులు దేనికి చూపిస్తున్నా అంటే, మేకపోతులు సంతల్లో నుంచి తీసుకొచ్చి ఉండట్లేవు, చనిపోతున్నాయి, త్వరగా ఆగట్లేవు అంటున్నారు. మీరు చేయాల్సిన పని ఏంటంటే, నాకు తెలిసింది నేను చెప్తున్నా. ఇది మేము ఇప్పుడు 4వ బ్యాచ్, ఈ 4 బ్యాచ్లకి కూడా ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ మాత్రమే వాడాము, ఎక్కడా కూడా ఏది మార్చలేదు. ఫస్ట్ వచ్చేసి మనం పోతులు తీసుకొచ్చుకోగానే ఏం చేయాలనంటే, ఇది టెరా మిషన్. మ్యాక్సిమం ఇవి మేకపోతులు కానీ గొర్రెపొడేళ్ళు, మేకలు అవి పెంచే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. 200 పవర్ టెరా మిషన్ ఇది. మేకలు ఎప్పుడైతే తెచ్చుకుంటామో తెచ్చుకోగానే ఇది 5 ml లెక్క ఖచ్చితంగా వేయాలి. ఇది వేశాక కాలాన్ని బట్టి వాతావరణాన్ని బట్టి వచ్చే రోగాలు ఉంటాయి. ఇప్పుడైతే కంపల్సరీ చీడపారుడు అంటారు, అది వస్తుంది. దానికి వ్యాక్సిన్ వేయించుకోండి, ఎమ్మటే వెయిట్ చేయొద్దు. ఒక తెచ్చాక 1 డేలోనే ఇవన్నీ ఈ ప్రాసెస్ అంతా పూర్తయిపోవాలి. ఈ టెరామిషన్ ఒకటి, సీకుకు వచ్చేసి వ్యాక్సిన్ ఒకటి ఖచ్చితంగా వేసుకోవాలి. అవి వేసుకున్నాక 1 డే గ్యాప్ ఇచ్చి ఈ మందు, ఇది వచ్చేసి మందు పేరు ఐడియా తెలియదు కానీ ఈ మందు పెట్టడం వల్ల పిల్లలు పారుకుంటాయండి, పారుతాయి. అంటే వాటి కడుపులో ఈ నుల్లు పురుగులు అలాంటివి ఏవైనా ఉంటే వచ్చేస్తాయి అన్నమాట. మేక జాతి ఏదైనా ఉంటే అది మట్టికి మేకలు కానీ మేకపోతులు కానీ మేక జాతి అనేది ఈ పెట్టడం వల్ల పారుకోదు. కాకపోతే ఏంటంటే పురుగులు అనేది బయటకు వస్తాయి. కానీ గొర్రె పొడేళ్ళు ఎవరైనా పెంచితే మట్టికి గొర్రె పొడేళ్ళు ఖచ్చితంగా పారుకుంటాయి. పారుకున్నాక పొట్ట పెట్టినవి అయినా ఏ అయినా సరే రికవరీ అయ్యి మంచిగా ఎదుగుదల ఉంటుంది ఇది పెట్టుకోవడం వల్ల. ఇది ఇంకా దేనికి పనిచేస్తుంది అంటే, మేక పిల్లలు ఈ చిన్నపిల్లలు మట్టి తింటాయి అని అంటారు చాలామంది. ఆ మట్టి తిన్న వాటికి 2 నెలల పిల్లలు, నెల పిల్లలు మట్టి నాకి పొట్ట పెడతాయి బాగా అన్నమాట. చచ్చిపోతూ కూడా ఉంటాయి ఆ మట్టి తిని. అలాంటి వాటికి ఈ మందు పెట్టడం వల్ల పారుకొని కడుపులో మట్టి అంతా బయటకు వచ్చి మేత బాగా తినడానికి పనిచేస్తుంది అనమాట 2-3 మంత్స్ వాటికి. ఇంకో ఇది పెట్టినాక ఒక 2 డేస్కి కడుపులో పారుకున్నాక ఒక డే గ్యాప్ ఇచ్చేసి మనం 2 డేస్కి కంపల్సరీగా పెట్టాల్సిన మందు సీసాల మందు అంటారు. ఇది వచ్చేసి మీరు ఎక్కువగా సీసాల మందు అంటారు. వీటి పేర్లు ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటాయి.
ఇది వచ్చేసి 3 పాయింట్ల కంటే ఎక్కువ పెట్టకూడదు, కళ్ళు పోతాయి. ఈ సీసాల మందు అనేది ఎక్కువ పెడితే ఏమైందంటే కళ్ళు పోతాయి. ఇది వచ్చేసి దేనికి పనిచేస్తుంది అని అంటే చీమిడి దగ్గుకి బాగా పనిచేస్తుంది. నల్లకప్పు వేసినా కూడా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఇది 3 పాయింట్ల కంటే ఎక్కువ పెడితే కళ్ళు పోతాయి. ఇది పెట్టుకున్నాక కంటిన్యూస్గా యాంటీబయాటిక్స్ ఇస్తారు. మనం ఏ వెటర్నరీ మెడికల్ షాప్కి వెళ్ళి అడిగినా ఖచ్చితంగా ఇవే మందులు ఇస్తారు. ఇది పెట్టుకున్నాక ఈ మందు ఈ మందు కలిపి మేము 60 పోతులకి తీసుకొచ్చాము, 2 డబ్బాలు. ఇది ఒక్కటి సరిపోతుందన్నారు. కాబట్టి ఈ మందు ఈ మందు ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు కంటిన్యూగా పెట్టాలి. ఇది వచ్చేసి 3 పాయింట్లు, ఇది 10 పాయింట్లు. ఇది ఎక్కువైనా పర్లేదండి, మందు తక్కువ అయితే పెట్టకూడదు. ఇది ఎక్కువైనా పెట్టుకోవచ్చు, ఎందుకంటే మేత మేయడానికే పనిచేస్తుంది, మంచిగా గ్రోతింగ్ రావడానికి వాటికి పనిచేస్తాయి అన్నమాట. ఇవి రెండు కూడా, ఇది యాంటీబయాటిక్, ఇది మేత మేయడానికి. అంటే ఇది ఏదన్నా నీరసము అలాంటివి ఉంటే తగ్గడానికి పనిచేస్తుంది. ఇది ఆకలిని పెంచిద్ది, వాటికి పనిచేస్తాయి అన్నమాట. ఇవి కంటిన్యూస్గా 2-3 డేస్ వస్తాయి ఖచ్చితంగా మందులు. ఈ 2-3 డేస్ ఖచ్చితంగా పెట్టాలి ఇవి. ఎందుకంటే కడుపులో పారుడు పెట్టుకున్నాక ఏమైద్దనంటే కడుపులో అదంతా వెళ్ళిపోద్ది కాబట్టి పిల్లలు బాగా నీరసపడి ఉంటాయి. ఈ పారుడు మందు అయిపోంగలోనే ఇదేంటిది చీమిడి రాకోకుండా దగ్గు రాకుండా పెట్టుకోవాలి. ఇది పెట్టుకున్నాక కంటిన్యూస్గా 2-3 డేస్ కంపల్సరీ ఇవి 2 మందులు కంటిన్యూస్గా 3 డేస్ పెట్టాలి. ఇవి పెట్టాక మన వీలుని బట్టి కాల్షియం అందించాలి. వీలుని బట్టి అని అంటే వీక్లీ వన్స్, కుదిరితే వీక్లీ 2 టైమ్స్. ఇది డైలీ పెట్టుకున్నా ఏం కాదు కాల్షియం మందు, ఇది కాల్షియం బూస్టరే, ఏం కాదు. ఇది డైలీ పెట్టుకున్నా ఏం కాదు. కాకపోతే ఏంటంటే మనకే డబ్బులు వాచిపోతాయి అన్నమాట. కాబట్టి వీక్లీ వన్స్ పెట్టినా సరిపోతాయి. ఇది గ్యాలిన్ తెచ్చుకుంటే 5 లీటర్స్ గ్యాలిన్ తెచ్చుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది అంటారు, కానీ మేము శాంపిల్కి అవి దొరకలేదనేట్లుగా ఇవి లీటర్ బాటిల్స్ తెచ్చాము 5 కూడా. ఇవి పెట్టుకుంటే మంచిది. వీక్లీ వన్స్ పెడతాం మేము, లేదా 2 టైమ్స్ పెడతాము, ఎక్కువ పెట్టము. ఎందుకనంటే చాలా కాస్ట్ ఉంటుంది. అయినా డైలీ పెట్టాలన్నా పెట్టడానికి కూడా రిస్క్ అనమాట. మీకు తెలుస్తుంది ఇక్కడ కాస్ట్ కూడా, కానీ 750 ఏమో వేసారు. దీని మీద ఉన్న కాస్ట్ ఏమి వేయర్లేండి, తక్కువ వేస్తారులే. కానీ అంత కాస్ట్ పెట్టి డైలీ అని అంటే లీటర్ వచ్చేసి 60-70 శాలరీలు అని అంటే సరిపోతుంది, ఏదో కొత్తగా మిగిలిద్ది. అందుకోసమనే మందులతోటే సరిపోయిద్ది. మందులు కాదు, ఎక్కువ శాతం మేత ఎక్కువ, దానా ఒకటి ఎక్కువ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మందులు పెట్టే వాటి వరకే పెట్టండి, అధిగమించి మందులు పెట్టినా మనకి బరువు తప్ప ఏమీ ఉండదు. ఈ మెడిసిన్ దేనికి పనిచేస్తుంది అంటే జ్వరము, పారుడు, మేత మేయకపోయినా పనిచేస్తుంది. ఏదో ఒకటి అర అలా ఏదైనా ముఖం మార్చుకొని ఉన్న వాటికి చేసుకోవాలి. 3 ml 2 ml ఈ రెండు కలిపి చేస్తే పనిచేస్తుంది. మాదొక పిల్ల ఇలాగ అయితేనే చేసాము, చేస్తే బాగా పనిచేసింది. ఎవరికైనా ఉపయోగపడిద్దేమోనని ఇది కూడా చూపిస్తున్నా. కొత్తగా ఎవరైనా మేకపోతులు కానీ గొర్రె పొడేళ్ళు కానీ తీసుకొస్తే మట్టుకి ఈ మందు పెట్టుకోవడం మట్టుకి మర్చిపోమాకండి. ఖచ్చితంగా ముందు టెరామిషన్ వేసుకోండి. టెరామిషన్ వేసాక పారుడు మందు పెట్టుకోండి. కాలాన్ని బట్టి మందులు మారుతాయి, ఇవి మారవు. పారుడు మందు, టెరామిషను, ఈ మందు మారదు. కానీ ఈ మందులు మట్టికి కాలాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి ఆ మూడు మందులు మారుతూ ఉంటాయి. ఈ మూడు మందులు మట్టికి కంటిన్యూస్గా ఉంటాయి. ఈ మూడు కంటిన్యూగా వాడుకోవచ్చు. ఈ కాల్షియం కూడా కంటిన్యూగా, ఇది కూడా ఇదే మందు, ఇది ఎప్పుడూ మారదు. ఆ మూడు మాత్రమే వాతావరణాన్ని బట్టి మందులు మారుతూ ఉంటాయి. చూసుకొని జాగ్రత్తగా వాడుకుంటూ ఉండాలన్నమాట.
Okay, bye.